ఎలాంటి సాక్ష్యాన్ని సంపాదించుకుంటావు నువ్వు చెప్పు? నీ భర్త ప్రభువును చూడగానే ఆయన పాదాల మీద పడే, ప్రభువా నేను ఈ లోకయాత్రలో ఇంత అద్భుతంగా ఉండగలిగాను అంటే, నీ నామానికి మహిమకరంగా జీవించగలిగానంటే, నీ సువార్త పనిలో వాడబడగలిగానంటే, కుటుంబాన్ని చాలా చక్కగా నడిపించగలిగానంటే, నీవు నాకు ఇచ్చిన భార్యని బట్టి నీకు స్తోత్రం, నీకు కృతజ్ఞత ప్రభు అని ఎంతమంది భర్తలు తమ భార్యల గురించి చెప్పగలరు? I can gladly say about Blessy Wesley గారి గురించి నేను ఖచ్చితంగా చెబుతాను, దేవా నీవు నాకు ఇచ్చిన భార్యను బట్టి నీకు స్తోత్రం అని ఖచ్చితంగా నేను చెప్పగలను ఆ మాట. ఎందుకోసం అంటే ఆమె ప్రార్థనా జీవితం కావచ్చు, ప్రభువు కోసం నిలబడే విధానం కావచ్చు, ఆమెలో ఉన్న ధైర్యం మామూలు ధైర్యం కాదు, దేవుని కోసం నిలబడే విషయాలు. And I can say lot of things about my mother. నా తల్లి గురించి అయితే నేను ఎన్ని రోజులైనా చెప్పగలను. వారి కష్టాలు, వారి ప్రతికూలతలు, వారి నిందలు దగ్గరగా ఉండి చూసిన కొడుకుని నేను. నా తల్లిదండ్రులు వారు పడుతున్న బాధలు ఇవన్నీ చూసి సేవ చేయకూడదు, ఏదైనా చేస్తే మంచి జాబ్ సంపాదించిన తల్లిదండ్రులకు నేను ప్రైమరీ స్పాన్సర్గా ఉండాలని నిర్ణయించుకున్న కొడుకుని నేను. వారు పడుతున్న బాధలు, కష్టాలు, ఇబ్బందులు, కొన్నిసార్లు ఎవరితో చెప్పుకోలేని వేదనలు, ఇవన్నీ కూడా పోరాటాల మధ్యలో పరిచర్యను ప్రారంభించినప్పుడు, మా నాన్నగారు ఉద్యోగం చేసుకునేటప్పుడు ఇలాంటి పరిస్థితులు బహుశా ఉండి ఉండకపోవచ్చు, కానీ సేవలోకి వచ్చిన తర్వాత నిందల అవమానాలు ఫేస్ చేస్తున్నప్పుడు కొన్నిసార్లు భోజనం తినలేని పరిస్థితి. బట్ మరలా దేవుని కోసం నిలబడదాం, ఆయన కోసం ముందుకు వెళ్ళడమే, ఇలాంటివన్నీ సహజమే పరిచర్యలని నిలదొక్కుని మరలా దేవుని మందిరంలో దేవుని వాక్యం ప్రకటించి అనేక మందిని ప్రభావితం చేసిన మా తల్లిదండ్రుల గురించి నేనే చెప్పగలను. నేను మా తల్లిగారి ప్రార్థన, మా నాన్నగారు అనేక ప్రాంతాలు సువార్త కోసం వెళ్ళినప్పుడు మా ముగ్గురిని కనిపెట్టుకుని, లోకల్ మినిస్ట్రీని కనిపెట్టుకుని, ఇప్పుడంటే కార్లు వచ్చాయి మాకు, కానీ అప్పుడంతా కాలినడకనే, ఎక్కడికి వెళ్ళాలన్నా కాలినడకే. మా తల్లిగారు అనేక ప్రాంతాలు కాలినడకన వెళ్ళి సువార్త ప్రకటించి ప్రతి ఇంటికి అడుగుపెట్టి చేదరించుకున్నా వద్దన్నా కాదన్నా అనేక మంది భయంకరంగా నిందించిన ప్రభు సువార్తను ప్రకటించి ఆత్మలను సంపాదించి అలా కొద్దిమందిగా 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 సంఘాన్ని కట్టి ఈ రోజున ఈ స్థానానికి ప్రభు నడిపించాడు. ఇది ఓవర్ నైట్లో జరిగిన విషయం కాదు, ఒక రాత్రిలో వచ్చిన అభివృద్ధి కాదు. ఒక సంఘం నిర్మాణం చేయబడ్డం అంటే, ఒక సంఘం కట్టబడ్డం అంటే దేవుని ప్రణాళికలో భాగమై దేవుని సేవకుల యొక్క కన్నీరు, వారి ప్రార్థన చాలా గొప్పది. మా తల్లిదండ్రులు ఇద్దరు కూడా మోకాళ్ళ మీద ప్రార్థన. వారి గురించి నాకు గర్వపడే విషయం ఏంటో తెలుసా? వారు మోకాళ్ళు కాయలు కాసి ఉంటాయి. అంతకన్నా బిడ్డలకి గర్వపడే విషయం ఏంటి? మా నాన్నగారు నేను సేవలోకి వచ్చిన తర్వాత నాకు బైబిల్ ఇచ్చారు 2001 సంవత్సరంలో. డాడీ, దేవుడు నన్ను సేవకు పిలుస్తున్నారు, నేను కూడా సమర్పించుకున్నా, నేను దేవుని సేవ చేస్తాను అనగానే మా నాన్నగారు బైబిల్ ఇచ్చారు నాకు. ఇచ్చేమన్నారు తెలుసా? నా కుమారుడా, నేను నీకు ఇవ్వగలిగే ఆస్తి అంటూ ఏదైనా ఉందంటే దేవుని వాక్యమే.
ఈ వాక్యం ద్వారానే నువ్వు బ్రతుకుతావు, అనేక మందిని బ్రతికిస్తావు. Read it every day. 2001లో ఆ బైబిల్ని అరిగిపోయేదాకా వాడాను. ఇంకా అది పేజెస్ రావట్లేదు, ఇంకా అలా అరిగిపోయింది బైబిల్ అంతా, ఇంక చిరిగిపోద్దని చెప్పి దాన్ని జాగ్రత్తగా ప్యాక్ చేసి మా ఇంట్లో పెట్టాను. మా పిల్లలకు చూపిస్తాను అప్పుడప్పుడు, ఇదిగో తాతయ్య నాకు ఇచ్చిన బైబిల్ ఇది. ఆ తర్వాత ఇప్పుడు ఆ బైబిల్ తర్వాత ఈ బైబిల్ వాడుతున్నాను. ఇది ప్రస్తుతానికి బాగానే ఉందనుకోండి, ఇంకా వస్తుంది కొన్ని సంవత్సరాలు. నా పెళ్ళిలో బ్లెస్సీ వెస్లీ గారు ఇచ్చారు నాకు ఈ బైబిల్ 2012లో. Still using it. తల్లిదండ్రులు పిల్లలకి ఇచ్చే ఆస్తిదే దైవభక్తి, దేవుని.
సో ఇక్కడున్న mothers, women who are expecting, ఎవరైతే తల్లులు కావాలని గర్భఫలము కొరకు కనిపెడుతున్నారో గమనించండి, ఈ సంవత్సరంలో దేవుడు మిమ్మల్ని నిశ్చయంగా జ్ఞాపకం చేసుకోబోతున్నాడు. ఆలస్యమైనంత మాత్రాన జరగదు అని నిరుత్సాహపడద్దు, కృంగిపోవద్దు. దేవుడు ఖచ్చితంగా మీ గర్భాన్ని తెరుస్తారు. మరి గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే అని వాక్యంలో ఉంది. ఆయన బహుమానాలతో ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని స్వాస్థ్యముతో, బహుమానముతో దేవుడు మిమ్మల్ని సంతోషపరుస్తారు. కనుక do not give up, do not be discourage, నిరుత్సాహపడద్దు, కృంగిపోవద్దు. ఇక్కడున్న తల్లులకు ఇంకొక మాట చెప్పాలని ఆశిస్తున్నాను. మన బిడ్డలకు మనం పాస్ ఆన్ చేసే గొప్ప ఆస్తి ఏంటంటే వారి కొరకు మనం చేసే ప్రార్థనలే అండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నా నగ ఇదిగో మా అమ్మాయికి నా నెక్లెస్, లేకపోతే పలానా బాండ్, పలానా స్థలము, పలానా ప్లాట్, పలానా ఫ్లాట్ అని ఏదో మనం దాచి గొప్పగా తృప్తి పడిపోతాం. ఒకవేళ అలా ఇవ్వలేని పక్షంలో బాధపడతాం కూడా కదండి, మా పిల్లలకి ఏమి ఇవ్వలేకపోతున్నా. ఒక మాట చెప్తాను, ధనము ఒకవేళ ఈ లోక సంబంధమైన ఫిజికల్ థింగ్స్ ఏవి మన వారికి పాస్ ఆన్ చేసినప్పటికీ అవి రేపొద్దున వారికి ఉపయోగపడచ్చు, ఉపయోగపడకపోవచ్చు. కానీ తల్లులంగా మన బిడ్డల కొరకు మనం చేసే ప్రార్థనలే వారి కొరకు మనం ఇచ్చే గొప్ప ఆస్తి. So never cease praying for your children. మీ బిడ్డల కొరకు ఎక్కువ ప్రార్థన చేయండి, ఎక్కువ సమయాన్ని ప్రార్థన కొరకు వెచ్చిద్దాం. మన బిడ్డలు మరి ఆత్మీయంగా బలంగా ఉంటే అన్ని విషయాల్లో వారు వర్ధిల్లుతారు. అట్టి కృప మరి ప్రార్థనాత్మతో దేవుడు ఇక్కడున్న ప్రతి స్త్రీని, ప్రతి తల్లిని నింపునుగాక. ఇంకా ఆలస్యం చేయకుండా.
నాగమా మా అమ్మమ్మ వాస్తవానికి చాలా బ్లెస్సింగ్ అండి మాకు. నిజంగా మా కోసం ప్రార్థన చేసేది, ఎగ్జామ్స్లో వెళ్తున్నప్పుడు ప్రార్థన చేసేది, ఆ తర్వాత ఊర్లో వెళ్తున్నప్పుడు ప్రార్థన చేసేది, మా పుట్టినరోజులప్పుడు మా ఇంటికి వచ్చి మాతోనే ఉండి ఏమంటే గంట సేపు మా కోసం ప్రార్థన చేసి మమ్మల్ని దీవించేది. అయ్యా వీరు ప్రయోజకులు అవ్వాలి, అనేక మంది దీవెనకరంగా ఉండాలి, వీరు గొప్ప సేవకులు అవ్వాలని ప్రార్థన చేసేది. మనసులో అనుకునేవాడిని, నేను సేవకుడిని అయితే చచ్చి అవ్వను, సేవకుడిని అయితే ఖచ్చితంగా అవ్వనని తీర్మానం చేసుకున్నాను. కానీ మా అమ్మమ్మ అనేది, ఒరే దేవుడు నేను బలంగా వాడుకుంటాడు రా, నీ మీద ప్రత్యేకమైన అభిషేకం ఉండేది. ఊరుకో అమ్మమ్మ, నేను సేవ చేయను అసలు, ఏ సేవకు వస్తే ఏమంటారు అందరూ, మా సందాలతో బతుకుతానని అంటారు, మేము ఇచ్చే దశమ భాగాల ద్వారా బతుకుతామంటారు, ఇలాంటి బతుకు మనకొద్దు, ఛాలెంజింగ్గా బ్రతకాలి, చదువుకున్నాను, బాగా ఉద్యోగం చేయాలి, డబ్బులు సంపాదించాలి, అంతేగాని రేపొద్దున ఎవరో లేచి దశంభాగ విత్తనాన్ని కాబట్టి బతుకుతానంటాడు, నాకు అలాంటిది వద్దన్నాను. కానీ దేవుడు ముక్కుపిండి మరలా సేవలోకి నడిపించాడు ఒక దర్శనం ద్వారా. నా సాక్షి మీకు అందరికీ తెలుసు. నా ప్రియ దేవుని, అలనాడు తిమోతికి లోయి యునేకే ఏ విధంగా స్పిరిచువల్ మెంటర్స్గా ఉన్నారో, ఈరోజు నాకు మా కుటుంబంలో ఆ తర్వాత మా ముగ్గురికి మా అమ్మమ్మ మా అమ్మ ఇద్దరు కూడా స్పిరిచువల్ మెంటర్స్ అండి. మా అమ్మ ఏం చేసేదంటే, ఏమంటే మేము 7th class 8th class చదువుతున్నప్పుడే కుటుంబ ప్రార్థనలో రెండో రాకడ గురించి చెప్పేది. మాకు భయం వేసేసేది. ఏంటో తెలుసా, రెండో రాకడ గురించి చెప్తా ఉన్నప్పుడు నిజంగా దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు కడబూర శబ్దంతోనూ ఆర్భాటంతోనూ దిగి వస్తున్నప్పుడు, ఆ దేవదూతలను వెంట పెట్టుకుని వస్తున్నప్పుడు కడబూర వినపడుతుందిరా. ఆ కడబూర విన్నటువంటి వారి జీవితం చాలా భయంకరం, వారిని యాంటీ క్రైస్ట్ అని వచ్చి శ్రమల పాలు చేస్తాడు అని చెప్పి ఆ విషయాల్ని కూడా చెప్తున్నాడు. విడవబడితే అగ్ని ఆరదు పురుగు చాదు అంటాడు. ఆ భయంకర నరకాగ్నిగుండంలో కావాల్సి వస్తుంది, ఈరోజే ప్రభువుని నమ్ముకోనండి అని చెప్పి వాస్తవానికి ఒక భయకంపితమైనటువంటి విషయాలు మాకు చెప్తున్నప్పుడు నిజంగా ప్రభువుని నమ్ముకోవాలి. దేవుని వాక్యంలో ఉండే ధన్యతలు, దేవుని వాక్యంలో ఉన్నటువంటి ఆ విశ్వాస వీరుల యొక్క జీవిత చరిత్రలో, ఆ తర్వాత అనేక మంది తల్లుల జీవిత చరిత్రలో చిన్నప్పుడే కుటుంబ ప్రార్థనలో మాకు చెప్పేది. మా నాన్నగారు ప్రతి ఆదివారం ఈ యొక్క రాజమండ్రి పట్టణంలో పరిచర్య చేసేవారు ఆదివారం. ఆ తర్వాత సోమవారం నుంచి ఆయన అనేక గ్రామాలకి, అనేక ప్రాంతాలకు సువార్త కోసం వెళ్ళిపోతూ ఉండేవారు. అనేక మందిని ఈరోజు మమ్మల్ని ఏ విధంగా అనేక ప్రాంతాలకు పిలుస్తున్నారో మా నాన్నగారిని ఇంకా ఎక్కువగా పిలిచేవారు. అనేక ప్రాంతాలకు పిలుస్తుండేటువంటి వారు. ఆయన సువార్తకు వెళ్ళిపోతూ ఉండేవాడు. సోమవారం వెళ్ళిపోయేవాడు, మళ్ళీ శనివారం వచ్చేవారు ఆయన. ఆ ఆదివారం తెల్లవారుజామున వచ్చి మళ్ళా సంఘం చూసుకుని మరలా వెళ్ళిపోయేవారు చాలా ప్రాంతాలకి. కర్ణాటక, ఒరిస్సా, మహారాష్ట్ర, ఆ తర్వాత ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో. నేను ఈ రేపల్లె, ఈ తెనాలి ఈ ప్రాంతాలన్నింటికి వెళ్తున్నప్పుడు, బాబు ఒక 15 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల క్రితం మీరు చిన్నప్పుడు మీ నాన్నగారు ఈ ప్రాంతంలో పరిచయం చేశారయ్యా. ఇప్పుడైతే మీరు కారులో వస్తున్నారు, మీ నాన్నగారు ట్రైన్లో వచ్చేవారు. ఆ ట్రైన్ దగ్గర నుంచి ఒక రిక్షా తీసుకుని వచ్చేవారు. ఒక సూట్ కేసు, బైబుల్ బ్యాగ్ పట్టుకుని ఈ ప్రాంతం అంతా సువార్త ప్రకటించేటువంటి వారు. బురదలో, ఇప్పుడైతే సిమెంట్ రోడ్లు వచ్చినాయి, ఆ తర్వాత ఇప్పుడు తారు రోడ్లు వచ్చినాయి. కానీ మీ నాన్నగారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు బురద, ఆ కాళ్ళలో బురద ఉండేది. ఆ బురదలో వచ్చేవారు, సువార్త ప్రకటించేవారు అని చెప్తున్నప్పుడు చాలా సంతోషం అనిపించేది. నిజంగా వాస్తవానికి మా తండ్రి గారు ఉండే ప్రాంతం ఇదే, విజయవాడలో ఉద్యోగం చేశారు. ఇక్కడే వాస్తవానికి మా తండ్రి గారు చెప్తారు, ఆ టైంలో ఆయన ఉద్యోగం చేస్తున్న టైంలోనట బెంజ్ సర్కిల్లో ఒక స్థలం చూపించి, తీసుకోండి చాలా తక్కువకు వస్తుంది, గజం కేవలం 40 రూపాయలు అన్నారట.
అప్పుడప్పుడు చెప్తా ఉంటారు, రే అప్పుడు తీసుకుంటే బాగుండేది, 40 రూపాయలు 100 రూపాయలు గజం ఇప్పుడు లక్షల్లోకి వెళ్ళిపోయింది. నేను ఉద్యోగం చేస్తున్నప్పుడు ఈ ప్రాంతాలన్నీ నాకు తెలుసు, ఇదంతా కూడా పంట కాలువ రోడ్డు అంతా పెద్ద కాలువ అంటది, ఇప్పుడైతే రోడ్లు వచ్చినాయని విజయవాడ గురించి మాట్లాడతారు. వాస్తవానికి మా తండ్రి గారు ఎక్కడ ఆయనే వాస్తవానికి కృష్ణా జిల్లా దోసకాయలు అంటే ఆయనకి చాలా ఇష్టం. ఇప్పటికీ వస్తే కనుక దోసకాయలు కొనుక్కొని వెళ్తూ ఉంటారు, అక్కడ దొరకనట్టు. తూర్పుగోదావరి జిల్లాలో గోంగూర కొనుక్కొని వెళ్తూ ఉంటారు, ఇక్కడ కూరగాయలు తీసుకెళ్తూ ఉంటారు. మరి కృష్ణా జిల్లాకి ఆయనకి గొప్ప అటాచ్మెంట్ ఉంది. మరి అదేంటో దేవుడు తెలియదు, ఇక్కడ ఆయన ఏమో అక్కడ తీసుకెళ్ళాడు, అక్కడ ఆయన నన్ను ఎక్కడ తీసుకొచ్చాడు. ఆయన దేవుని ప్రణాళిక చాలా గొప్పది. మా తండ్రి గారికి ఎప్పుడూ ఒక భారం ఉండేది, అరే నేను కృష్ణా జిల్లా విజయవాడ ఈ గుంటూరు పరిసర ప్రాంతాల్లో పరిచర్య చేయాలి, నాకు నా సొంత ప్రాంతాల్లో పరిచర్య భారం ఉంది, నా సొంత ప్రాంతాల్లో పరిచర్య భారం, నా బంధువులందరూ ఈ గుడివాడ విజయవాడ ఈ పట్టణాల్లో సంచరించున్నారు, వారు విస్తరించున్నారు, ఇక్కడ పరిచర్య చేయాలి, నన్నేమో దేవుడు అక్కడ పిలిచాడు అని మాట్లాడుతున్నప్పుడు ఆయన యొక్క ఆశ నా ద్వారా దేవుడు నెరవేర్చుకున్నాడు. స్తోత్రం చెప్పడం, హల్లెలూయా. నా జీవితంలో అనుకోవడానండి, మా జీవితాల్లో మా తల్లి పాత్ర ఎంతైతే ఉందో మా అమ్మమ్మ పాత్ర కూడా చాలా ఉందండి. మా అమ్మమ్మ గారి పేరు వాస్తవానికి రాఘవులు, రాఘవులమ్మ, వీర రాఘవులు మా అమ్మమ్మ గారి పేరు. ఆ తర్వాత దైవజనులు బాప్తిజం ఇచ్చిన తర్వాత ఆమెని మేరీ రాఘవమ్మ అని పేరు పెట్టారు. ఆమె ఎంత ఇన్స్పైరింగ్ అంటే రోజుకి ఆమె 90 సంవత్సరాల కాలంలో కూడా 2-3 కిలోమీటర్లు నడిచేదండి. ఆమె ప్రభు సేవ చేసేది. అంత మాత్రమే కాకుండా ఎక్కువ ప్రార్థన చేసేది. మీరు చూస్తున్నారు మా అమ్మమ్మని, బహు సనాతనమైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టేది. తడి మడి ఆచారం, ఎప్పుడు కూడా ఆ మడిబట్ట కట్టుకునేది. ఎంత స్ట్రిక్ట్ అంటే ఆమె ప్రార్థన విషయంలో ఉపవాసం చేసిందంటే మళ్ళీ ఉపవాసాలు, లేకపోతే ఇంక మంచినీళ్ళు ముట్టుకోవటాలు ఏం చేసేది కాదు. ఎంతో నిష్ఠగా చేసేది, ఎంతో నిష్ఠ అన్నమాట. నిజంగా వారు ఎంతైతే నిష్ఠను వ్యర్థమైనటువంటి వాటి కోసం ప్రవర్తించారో, వ్యర్థమైనటువంటి వాటి విషయంలో కలిగి ఉన్నారో, ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు వేయలేదా? ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు కూడా అంత గొప్ప నిష్ఠను ఆమె కలిగింది. ఏమేనండి మా అమ్మమ్మ గారు, ఏం పేరు? రాఘవులమ్మ గారు, రాఘవమ్మ గారు అని పిలిచేవారు. నిజంగా ఈమె ప్రార్థనా జీవితం గురించి చెప్తాను నేను. ఈమె ఒక గ్రామానికి వెళ్ళారండి. ఆ గ్రామంలో సరిగ్గా పంటలు పండే కాదు, ఆ గ్రామంలో పిల్లలు పుట్టేటువంటి వారు కాదు, పిల్లలు పుట్టినా త్వర త్వరగా చచ్చిపోతూ ఉండేటువంటి వారు. ఏదో ఆ గ్రామం మీద శాపం ఉందని అనుకునేవారు. కానీ ఎప్పుడైతే ఆ గ్రామానికి ప్రియ తల్లి ఎప్పుడైతే వెళ్ళారో ఆ గ్రామస్తులందరికీ అర్థమైంది ఏంటంటే ఈమె రావటం ద్వారా గ్రామం ఆశీర్వదించబడింది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గ్రామంలో అనేక మంది బిడ్డలు కలగటం, ఆ తర్వాత పంటలు పండటం, ఆ తర్వాత ఆ గ్రామంలో ఆశీర్వదించబడటం చూశారు. ఒకరోజు గ్రామస్తులందరూ, గ్రామ పెద్దలందరూ అనుకున్నారు, పలానా పలానా ఆవిడి నిజంగా దైవిక సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి ఆమె, భక్తి కలిగినటువంటి ఆమె గ్రామానికి వచ్చింది, గ్రామం దీవించబడింది. మీరు నమ్మండి, ప్రతి గడప తొక్కిందండి ఆమె. ప్రతి గడప తొక్కి సువార్తను ప్రకటించిన ఆ గ్రామం ఈ రోజున సుమారుగా 100కి 80% ప్రభువుని నమ్ముకున్నారు. అనేక మంది నిజంగా అక్కడ దీవించి అక్కడ మందిరం కట్టింది ఆమె, ఒక సేవకుని పెట్టించింది. ఇప్పటికీ కూడా ఆ ప్రాంతంలో పరిచర్య జరుగుతూనే ఉంది. మాకెంతో దీవెనకరంగా ఉంది ఆమె చేసిన ప్రార్థన. నిజంగా మేము ఈ రోజున ఎంత ఉన్నతమైన స్థానంలో ఉన్నామంటే, ఉన్నతంగా అంటే డబ్బులు ఉన్నాయని అంటలేదు, లేకపోతే కార్లు బంగ్లాలు ఉన్నాయని అంటలేదు, కానీ ఆత్మీయంగా గొప్ప స్థానంలో దేవుడు నమ్ముంచాడు. ఏ ప్రాంతానికి వెళ్తున్నా సరే మీలాంటి ఆత్మీయుల్ని, ఆత్మీయ కుటుంబాన్ని మాకు అనుగ్రహించారు. ఎవరో తెలియదు, ఏదో దేశానికి వెళ్తాం, కానీ ఎయిర్పోర్ట్కి చాలామంది వచ్చి దేవుని ప్రేమను బట్టి, అయ్యా మా ఇంట్లో ఉండాలి, అయ్యా మా ఇంట్లో ఉండాలి, మేము చూసుకుంటామని ఈ యొక్క ఆత్మీయ సంబంధమైన ప్రేమను కలిగి ఉండటానికి కారణం ఏంటో తెలుసా? మాలో ఉన్న ఆత్మీయత, మాలో ఉన్న వాక్యం. అంతేగాని మీరందరూ మమ్మల్ని ప్రేమిస్తుంది నా అందాన్ని చూసిన కాదు, లేకపోతే మాకు ఉన్నటువంటి దేని బట్టి కాదు, కానీ మీరు గౌరవించేది, మాకు రెస్పెక్ట్ ఇచ్చేది మాలో ఉన్నటువంటి ఆత్మీయతను బట్టి, వాక్యాన్ని బట్టి మాత్రమే తప్పించి నా చదువును బట్టి కాదు, వేరే అంశాలను బట్టి కాదు. రోజున ఇంత ఆత్మ సంబంధమైన బంధువుల్ని, ఎక్కడికి వెళుతున్న ఆత్మ సంబంధమైన బంధువుల్ని ప్రభు ఇచ్చారంటే నిజంగా ప్రభు ఆత్మ మాలో ఉన్నది కాబట్టే, దేవుని యొక్క పరిచర్య చేస్తున్నాం కాబట్టి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. విలువ లేనిటువంటి ఆ గాడిదకి ఏ విధంగా ప్రభు విలువిచ్చాడో, విలువ లేని పాలిమ్యాన్లు కూడా దేవుడు తన పరిచర్య చేయటం ద్వారా, దేవుని సువార్త పరిచర్య చేయడం ద్వారా విలువ. నా ప్రియ దేవుని అన్ని ప్రాంతాలకు నడిపించాడు. ఈ ప్రాంతంలో పరిచర్య చేయాలి. ఎన్ని ప్రాంతాలండి. ఇప్పటికే నేను అనుకుంటాను కృష్ణా జిల్లాలో ప్రతి ప్రాంతానికి దేవుడు తిరగటానికి, సంచారం చేయడానికి, ప్రతి క్రైస్తవుణ్ణి మీట్ అవడానికి దేవుడు నాకు కృప చూపించారు. నిజమే, రాను దినాల్లో ఇంకా దేవుడి పరిచయం విస్తృతపరచబోతున్నాడు. అనేక గ్రామాలకి, అనేక ప్రాంతాలకి మనం వెళ్ళబోతున్నాం. అనేక సువార్త ప్రకటించబోతున్నాం, సత్య సువార్తను ప్రకటించబోతున్నాం. దేవుని ప్రణాళికలు ఎంత గొప్పవో కదా. దేవుణ్ణి ప్రేమించేటువంటి వారికి, ఆయన దయా సంకల్పం చొప్పున పిలవబడిన వారికి దేవుడు సమస్తమును సమకూడి జరిగిస్తాడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా.